ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఆరు అడుగుల బుల్లెట్, మన ఉమ్మడి మెదక్ జిల్లా ఆశా జ్యోతి డైనమిక్ మాజీ మంత్రివర్యులు తన్నీర్ హరీష్ అన్న గారు, మన మాజీ కలెక్టర్, మన పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎఫ్టీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు, మా యొక్క మున్సిపల్ పాలకవర్గ సభ్యులు, సర్పంచులు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్యంగా గులాబీ సైనికులు, మా అమ్మ అక్కలు, అన్న తమ్ముళ్ళు అందరు కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, గజ్వేల్ గడ్డ మీద మన గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో దే భారతదేశంలోనే ఒక రోల్ మోడల్ గా మన గజ్వేల్ పట్టణము అభివృద్ధి చెందింది. అందుకే సోదరులారా, ఈరోజు మన వెంకట్రామరెడ్డి గారు సౌహృదయులు, ఒక మంచి వ్యక్తి, మంచి మాజీ కలెక్టర్. ఆయన మన సామాజిక సేవలో ఒక వంద కోట్లతో విద్యా విద్యాభివృద్ధి చేయడానికి మనం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక అధునాతన ఫంక్షన్ హాల్ చేసి మంచి బీదలకు ఒక రూపాయికే ఇస్తానని ముంగటికి వచ్చినాడు. కాబట్టి పదమూడు రోజున జరిగే ఎన్నికల్లో, ఎల్లుండి జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు అమ్మ అక్కలు, అన్నా చెల్లెళ్ళు, అన్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి నాలుగవ మొదటి డబ్బాలో ఎడమ వైపు ఉన్నటువంటి డబ్బాలో నాలుగవ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీ ఇస్తారని తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎండలో వచ్చినటువంటి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.